ఉజ్జయినిలో ఎలా అయితే భస్మాభిషేకం చేస్తారో అలాగే మన రాజమహేంద్రవరంలో ఉన్న మహాకాళేశ్వరునికి నిత్యం భస్మాభిషేకం చేస్తారండి. నిత్యం ఆ పరమేశ్వరునికి చేసే ఈ భస్మాభిషేకం ఎవరో ఎక్కడెక్కడో ఉంటారు, అందరూ చూడలేరు కదా, అందుకని చెప్పేసి మీ అందరి కోసం నేను ఈ వ్లాగ్ అయితే చేయడం జరిగిందండి. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి ఆఖరి వరకుని. మన ఛానల్ ఇప్పటి వరకు కూడా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. హాయ్ అండి, భస్మాభిషేకానికి వెళ్తున్నాం. రాజమండ్రి మహాకాళేశ్వర టెంపుల్, కైలాసగిరి అని కూడా అంటున్నారు. సో ఫస్ట్ టైం మేము వెళ్ళడం. సో అక్కడ దర్శనం ఎలా జరిగింది, భస్మాభిషేకం ఎలా చేస్తారు, అవన్నీ కూడా నేను నా వ్లాగ్లో చూపిస్తానండి. ఫైనల్గా గుడికైతే వచ్చేసామండి. రాజమండ్రిలో ఉంది ఈ ఆలయం వచ్చేసి ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం. ఇక్కడైతే మాత్రం మీరు తెల్లవారుజామున కరెక్ట్గా మూడున్నర నాలుగు గంటల కల్లా ఇక్కడ ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి ఎప్పుడైనా రావాలనుకుంటే కనుక. ఇక్కడ ఫస్ట్ చేసేది ఏంటంటే భస్మాభిషేకం అనమాట అండి. భస్మాభిషేకం మనం మగవాళ్ళు అయితే కనుక పంచి కట్టుకుని కండువా వేసుకుని చేస్తారనమాట. భస్మాభిషేకం చేసిన తర్వాత మళ్ళీ శుభ్రంగా తలస్నానం చేసేసి మళ్ళీ మంచి బట్టలు వేసుకుని మళ్ళీ ఆవు పాలతోటి అభిషేకం అనేది చేయిస్తారు మన చేత. సో ఇది ఈ అవకాశం మగవారు మాత్రమే చేయాలండి భస్మాభిషేకం అనేది. ఆడవాళ్ళు కూడా ఏంటి మనం ఏం చేయలేమని అనుకోకుండా మనం కూడా ఏంటంటే ఆవు పాలు వచ్చినప్పుడు తెచ్చుకుంటే కనుక ఈ భస్మాభిషేకం అయిపోయిన తర్వాత మన చేత మన స్వహస్తాలతోటి మనం కూడా ఆవు పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం అనేది శివలింగానికి చేయించవచ్చు. నా ఫాలోవర్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటేనండి, ఎవరైనా సరే ప్రతి గుడికి వెళ్తారు, కానీ రాజమండ్రి ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో మనం ఆ పరమేశ్వరుని ఆ శివలింగాన్ని మనం చూస్తే మనం మైమర్చిపోతాం అనమాట అండి. మనం కంపల్సరీ చూడాల్సిన ప్లేస్ అండి ఇదైతే మాత్రం రాజమండ్రిలో.
అసలు యాక్చువల్లీ మూడు అయ్యేటప్పటికి ఉండాలండి గుడి దగ్గర, కానీ మేము చాలా టెన్షన్గా స్టార్ట్ అయిపోయిందేమో భస్మాభిషేకం, మేము టైం దాటిపోయిందేమో అనుకుంటే చాలా టెన్షన్ టెన్షన్గా వచ్చాము. కానీ వచ్చేటప్పటికి అందరు భక్తులు కూడా వచ్చారు, స్వాములు కూడా వచ్చారు. రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడు ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది భస్మాభిషేకం. ఇక్కడ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు శాస్త్రోక్తంగా జరిపే భస్మాభిషేకాన్ని వీక్షించడానికి వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈ భస్మాభిషేకం కోసం రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న రెండు కైలాస భూముల నుంచి చితాభస్మాన్ని శాస్త్రోక్తంగా సేకరించి ఆలయానికి తెస్తారు. దేహం చాలించిన వారి చితాభస్మాన్ని తెల్లటి వస్త్రంలో మూటగట్టి లింగాకారంలో ఉన్న మహాకాళేశ్వరునికి అర్చకులు అభిషేకిస్తారు. అర్చకులే కాకుండా సామాన్య భక్తులు కూడా భస్మాభిషేకం చేయడానికి అవకాశం అయితే ఇస్తున్నారండి. ఉన్నంతసేపు కూడా మనకి బయట ఏం జరుగుతుంది, మన మనసులో ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలున్నా అవి ఏమీ గుర్తురావు. ఆ స్వామివారిని చూసేటప్పటికి, వాళ్ళు చేసే ఆ భస్మాభిషేకం చూసినప్పటికీ మనం ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, ఏంటి సమస్యలు అనుకున్న వాళ్ళు కూడా మన్ మొత్తం మర్చిపోతారనమాట. తన్మయత్వంతో ఆ శివయ్యని, ఆ పరమేశ్వరుడిని లీనమైపోతాం అనమాట. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే చాలా ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను నేను ఈ భస్మాభిషేకానికి వెళ్ళాలి, ఎలా అయినా చూడాలి నేను అని. పక్క నుండి నాకు కుదరలేదు, కానీ ఈ కార్తీక మాసం పుణ్యమా అంట నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రోజంతా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నానండి, చెప్పలేని మాటల్లో చెప్పలేని ఆనందాన్ని. నాకైతే ఒళ్ళంతా కూడా పులకరించేసింది నాకు స్వామివారిని చూసిన తర్వాత. చాలా అదృష్టం ఉండాలండి ఇలాంటి ప్లేస్కి రావాలన్నా, మనం ఇలాగా భస్మాభిషేకం మనం ఎవరైనా మన ఇంట్లో వాళ్ళైనా సరే మగవారి చేత చేయించాలన్నా అదృష్టం ఉండాలన్నమాట.
భస్మాభిషేకం చేసిన వారు వెంటనే ఏంటంటే తలస్నానం చేయాలండి. తలస్నానం చేసి వచ్చి మళ్ళీ తర్వాత ఆవు పాలతో అభిషేకం చేయాలి శివలింగానికి. ఆవు పాలతో అభిషేకం చేయడానికి ఇంకా టైం ఉందండి. అందుకే ఈలోపు మేము బయటకు వచ్చి శివలింగం దగ్గర దీపాలు అవి పెట్టుకొని మనస్ఫూర్తిగా పరమేశ్వరుణ్ణి మనందరం బాగుండాలని చెప్పి వేడుకోవడం జరిగింది.
నా పూజ అయితే అయిపోయిందండి. నాతో పాటు మీరు కూడా బాగుండాలి, మనందరం బాగుండాలి. ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలండి. హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర. సమస్త సర్వే జనా సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు.
పాలతోటి అభిషేకం చేస్తారు లోపల, అది కూడా చూపిస్తాను.
నాకు ఈ ఆలయాలన్నీ కూడా చూస్తే భలే ముచ్చటేసిందండి. చూడండి, ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ బాక్స్లో మనకి ఈ దేవాలయాలు ఎలా ఉంటాయి, దేవతామూర్తులు ఎలా ఉంటారన్నది పెట్టారు మ్యూజియం లాగా. నాకు బాగా నచ్చింది ఇది. పవిత్ర గోదావరి నదీ తీరాన గౌతమి ఘాట్లో రెండెకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా మహాకాళేశ్వర ఆలయం రూపుదిద్దుకుంది.
ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే చుట్టూ కూడా ఈ గుడి చుట్టూ కూడా అన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారండి. ఒకసారి చూడండి మీరు. మీరు అలాగే భస్మాభిషేకానికి వస్తే కనుక తెల్లవారుజామున నాలుగు గంటలకల్లా ఇక్కడ ఉంటే కనుక మీరు మీ స్వహస్తాలతో ఆ శివయ్యకి, ఆ పరమేశ్వరుడికి భస్మాభిషేకం చేయొచ్చండి. సత్యనారాయణ స్వామి, రాముల వారు, ఆంజనేయ స్వామి, సూర్య భగవానుడు, సుదర్శనమూర్తి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అబ్బా అందరు దేవతామూర్తుల్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. వీరలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి. ఏమైపోయినాయో. లక్ష్మీ హయగ్రీవ, లక్ష్మీ నరసింహస్వామి, అనంత పద్మనాభుడు, పూరి జగన్నాథ స్వామి, మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, వరాహమూర్తి, నరసింహస్వామి, వామనావతారం, పరశురామ అవతారం, రాముడు. కార్తీక మాసం కదా, భక్తులందరూ కూడా కిటకిటలాడుతూ ఉన్నారు. కానీ మేమైతే మూడు గంటలకే అసలు తెల్లవారులు నిద్రపోలేదండి. శివయ్యకి ఎప్పటి నుంచి అనుకుంటున్నాం భస్మాభిషేకానికి రావాలి, చెయ్యాలి అని. చాలా బాగా జరిగింది దర్శనం, బాగా జరిగింది. వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప, శివపార్వతులు, అర్ధనారీశ్వరుడు.
వీరభద్రుడు, నటరాజమూర్తి, హరిహరమూర్తి, కాలభైరవుడు, లింగోద్భవమూర్తి, శ్రీ గజ సంహారమూర్తి, శ్రీ దక్షిణామూర్తి, శ్రీ భిక్షాటనమూర్తి, శ్రీ ఏకపాదమూర్తి. నేనైతే ఏ గుళ్ళోని చూడలేదండి. కుబేరుడు, పార్వతీదేవి, బాలా త్రిపుర సుందరీదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, లలితా త్రిపుర సుందరీదేవి, శ్రీ మహాలక్ష్మి, మహాసరస్వతి, శ్రీ రాజరాజేశ్వరి,
ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తుంది, వినపడుతుంది వాయిస్.
శ్రీ రాజరాజేశ్వరి, శ్రీ మహిషాసుర మర్దిని, గౌరీదేవి, శ్రీచక్రం, జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి తెలుసు కదా మీకు, లక్ష్మీదేవి వాళ్ళ అక్క. శ్రీ వాసవి మాత, శ్రీ దత్తాత్రేయ స్వామి, అలాగే షిరిడి సాయిబాబా, శ్రీ ఆది శంకరాచార్యులండి. బా ఎంత బాగుంది అసలు.
డేయ్ తీకో.
పావని ఎలా ఉంది?
చాలా సూపర్ ఉందండి గుడి.
బా భస్మ
కరెక్ట్ టైంకి వచ్చాం మేము, దర్శనం చాలా బాగా
బాగా జరిగింది కదా. భస్మాభిషేకానికి ఫస్ట్ టైం రావటం బాగా జరిగింది.
గుడి తలుపులు తీయకముందే వచ్చేసామండి మేము.
ఇక్కడ నిత్యం నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైంతకారాయ నమః శివాయ అంటూ వేదమంత్రాలు వినసొంపుగా వినిపిస్తుంటాయి. మహాకాళేశ్వరుడికి నిర్వహించే భస్మాభిషేకం భక్తులను ఆధ్యాత్మిక ఆనందజరిలో ఓలలాడిస్తుంది. అంతేకాదండి, దక్షిణ భారతదేశంలోనే తొలి మహాకాళేశ్వర ఆలయం గోదావరి చెంత కొలువుదీరింది. ఈ ఆలయం దక్షిణాది రాష్ట్రాల నుంచి రాజమహేంద్రవరం వచ్చే భక్తులను భక్తి పారవస్యంతో కట్టిపడేస్తుంది. రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కిన రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయ విశేషాలు ఇవి.
ఇదండి ఈరోజు ఇలాగా మహాకాళేశ్వరాలయం కైలాసగిరి శివయ్యకి అభిషేకం ఎంతో బాగా చేశారు, చూశారు కదా మీరు. భస్మాభిషేకం చూస్తుంటే ఒళ్ళంతా పులకరించింది మాకైతే. ఆ చాలా ఆనందంగా ఉందండి నాకైతే. ఈ పరమేశ్వరుడు ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలి, మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. అలాగే మీరు ఈ వ్లాగ్ కంపల్సరీ చూడండి. ఎవరైనా సరే భస్మాభిషేకం చేయించుకోవాలి అని అనుకుంటే కనుక కరెక్ట్గా నాలుగు అయ్యేటప్పటికి ఈ రాజమండ్రి మహాకాళేశ్వర ఆలయం దగ్గర ఉంటే మీరు భస్మాభిషేకం మీరు చేయొచ్చు, స్వయంగా మీ చేతులతో మీరు చేయొచ్చు, క్షీరాభిషేకం చేయొచ్చు. అలాగే మీరు ఇక్కడ జరుగుతున్న అభిషేకాలు, అలాగే చుట్టూ కూడా చాలా అవతారాలు ఉన్నాయండి, అవి కూడా మీరు చూడొచ్చు. కంపల్సరీ దర్శించుకోండి, మంచిగా జరుగుతుంది మీకు కూడా అంతా. ఓం నమః శివాయ.